ఊటుకూరు గ్రామంలో భూ కొనుగోలు పథకంలో అక్రమాలను వెలికి తీయాలి, లేని యెడల ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకెళ్తాం. దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుడు ఎస్ మల్లి డిమాండ్. విడవలూరు మండలం ఊటుకూరు గ్రామంలో భూ కొనుగోలు పథకం ద్వారా కొనుగోలు చేసిన తొంభై ఎకరాల భూ అక్రమాలను వెలికితీసి ఎస్సీలకు అప్పచెప్పాలని, లేని యెడల శనివారం అమరావతిలో ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి విషయం తీసుకెళ్తామని దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుడు ఎస్ మల్లి అధికారులను హెచ్చరించారు. మంగళవారం పట్టణంలోని స్థానిక జర్నలిస్ట్ క్లబ్ నందు ఆయన బాధితులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడుతూ విడవలూరు మండలంలోని ఊటుకూరు దళితవాడ కాపరస్తులకు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా రెండు వందల పద్దెనిమిదవ సంవత్సరంలో survey number one two eight eight one two nine four మొత్తం తొంభై ఎకరాల ఎనభై ఆరు సెంట్ల భూమిని తొంభై ఒకటి మంది లబ్ధిదారులకు ప్రభుత్వం ఇవ్వటం జరిగిందన్నారు. కొనుగోలు చేసిన భూమిని అల్లూరు సబ్ రిజిస్టర్ ఆఫీసులో కూడా రిజిస్ట్రేషన్ చేసుకుని ఏడు కోట్ల నలభై తొమ్మిది లక్షల యాభై వేల ఐదు వందల రూపాయలు రైతులకు కూడా చెల్లించారని తెలిపారు. కానీ అప్పటి నుంచి రెవెన్యూ కార్యాలయం చుట్టూ తిరుగుతున్నా సర్వే చేసి ఆ భూములను దళితులకు చూపించలేదని తెలిపారు. రైతుల దగ్గర నుంచి భూములు కొనుగోలు చేసినా తిరిగి ఆ రైతులే సాగు చేసుకుంటున్న పరిస్థితి అక్కడ ఉందన్నారు. కానీ రెవెన్యూ అధికారులు చుట్టూ ఎన్నిసార్లు తిరిగినా రైతులతో కుమ్మక్కై ఎస్సీల కోసం కొనుగోలు చేసిన భూములను ఇప్పటి వరకు చూపించలేదని తెలిపారు. అయితే ఎస్సీ కార్పొరేషన్ వారు లబ్ధిదారులకు ఇచ్చిన భూములు తాలూకా డబ్బులు కట్టమని ఒత్తిడి తీస్తున్నారని, అటు డబ్బులు కట్టలేక ఇటు భూములు స్వాధీనం చేసుకోలేక వారు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ఇప్పటికైనా సదరు భూమిని సర్వే చేసి ఎస్సీలకు పంచిపెట్టాలని, లేని ఎడల ఉద్యమం ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో దళిత సంఘర్షణ సమితి నాయకులు రెబ్బా పాపారావు, అద్దంకి కార్తీక్, జరుగుమల్లి విజయరత్నం, జడ్డా వాసు తదితరులు పాల్గొన్నారు.
చూశారు, ఎంఆర్ఓ గారు వచ్చారు, చూశారు. కానీ ఇప్పటి వరకు పనులేమి జరగల. కారణము ఆ అధికారులు కూడా వాళ్ళు బంధించి వేసినట్లుగా అగుపడుతుంది. అయితే ఈ విషయాన్ని మేము మరి అన్నగారు అయితే అధికారికంగా పూర్వకంగా ఆర్డర్స్ తీసుకున్నాడు సీఎం దగ్గర. డేట్ కన్ఫర్మ్ కాలేదు, వెళ్తున్నాం, ఆయనకు తెలియపరుస్తుంది. ఎందుకంటే మీరు ఇచ్చిన పొలాలు ఇప్పటి వరకు సాగుబడలేదయ్యా అని చెప్పుకోవడానికి ఈ మనవిని మీరు పాత్రికేయులు అందరికీ తెలియపరచాలనుక న్యాయం అనేటువంటిది మీ చేతుల్లోనే ఉంది కనుక మీరు శాస్త్రం ఒక నమ్మకంతో నేను ముగించుకుంటున్నాను.
మాకు న్యాయం న్యాయం తెలియపరిచి మాకు న్యాయం చేయాల్సింది. తమకు తెలియజేసేది ఏమనగా, మన విడవలూరు మండలంలోని ఊటుకూరు గ్రామంలో రెండు వేల పద్దెనిమిదిలో ఆ గ్రామానికి సంబంధించినటువంటి వాళ్ళు భూమి దళితులకి గిరిజనులకి మన మాల మాదిగ వాళ్ళకి తొంభై ఎకరాలు భూమి కొనుగోలు పథకం కింద చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు భూమి ఇచ్చారు సార్. ఆ భూమి ఇస్తే ఆ భూమిని ఇప్పటికీ దళితులకి స్వాధీనం చేసుకోకుండా ఎనిమిది కోట్ల రూపాయలు వాళ్ళే గవర్నమెంట్ నుంచి ఎస్సీ కార్పొరేషన్ నుంచి డబ్బులు తీసుకున్నారు. మొత్తం డబ్బులు తీసుకున్నారు, దానికి రావాల్సిన రాయితీలు తీసుకున్నారు, మొత్తం రిజిస్ట్రేషన్ చేశారు పొలం అల్లూరు సబ్ రిజిస్టర్ ఆఫీసులో చేసి దళితులకి ఇచ్చారు, పుస్తకాలు అయితే ఇచ్చారు. అయితే ఇప్పుడు వరకు రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు వరకు భూమి ఇవ్వలేదు. ఆ భూమి మీద అడుగు పెట్టడానికి పెట్టలేని పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఆ దేశ అక్కడ ఉన్నటువంటి మంచి పెద్ద పెద్ద నాయకులు నాయకులు వాళ్ళ కబంధాస్తాలు ఆ భూమి ఉండడం, దళితులకి గిరిజన వాళ్ళకి ఈ భూమి భూమి కొనుగోలు పథకం ప్రభుత్వం ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు ఆ రోజు రేటు చెల్లించింది. ఇప్పటికే ఆ భూమి ఈ వాళ్ళు కొంత భూమి వాళ్ళు సాగుబడి చేసుకుంటున్నారు, కొంత భూమి చెట్లు ఉన్నారు, చెట్లు పెరిగిపోయినాయి. అయితే ఈ రెవెన్యూ అధికారులు కూడా సర్వే చేసి మాకు దళితులకి భూమి ఇవ్వాలని చెప్పి అనేటువంటి పరిస్థితి లేదు వాళ్ళ కాడ. ఎందుకు లేదే అంటే మేము చేయలేమయ్యా, మా పరిస్థితి ఇది. ఆ పెద్దోళ్ళు ఆ నాయకుడు ఆ భూమి కబ్జా చేసిన అతను ఏ పార్టీ గెలిస్తే ఆంధ్రాలో ఆ పార్టీలో తట్టుతుండ్రి, మేమేం చేయమంటామని వాళ్ళు అంటున్నారు. రెవెన్యూ అధికారులకు చెప్తే కలెక్టర్కి చెప్పాము, ఎమ్మ ఆర్డీఓ చెప్పి మన మన పరిధే అది, ఆర్డీఓ పరిధి, ఆ ఆర్డీఓ గారికి చెప్పాము, అందరూ అధికారులు అందరికీ చెప్పాము. ఇదేంది సార్ ప్రభుత్వం నుంచి వంద దాదాపు పది కోట్ల రూపాయలు అతను తీసుకున్నాడు, భూమి ఇవ్వలేదు, పండించుకో తింటున్నాడు, ఏంది సార్ ఈ కారణం అంటే మీరు చెట్లు కొట్టుకోండి మేము మేము సర్వే చేస్తామంటాడు. చెట్లు కొట్టుకోవడానికి అడుగు పెట్టలేకపోతే మేమేం చేయాలి సార్ అంటే ఎంత ఇదిగా ఉందంటే పరిస్థితి చూడండి ఎంత ఘోరంగా ఉందో. దళితులకి గిరిజనులకి అట్టడుగు వర్గాలకి భూమి కొనుగోలు పథకం ఇస్తే ఆ అడుగు కూడా పెట్టలేని పరిస్థితి ఉందంటే ఈ దేశంలో మేము ఎవరు బతకాలా, ఎవరు చావాలా చెప్పండి. కాబట్టి ప్రభుత్వం ఇచ్చింది, మళ్ళీ Alluru sub registration office registration చేశారు. ఆ తర్వాత నుంచి వాళ్ళకు స్వాధీనం చేసినట్టు మళ్ళీ కాగితం రాసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ లాస్ట్ ఈరోజు నేను ఒక వారం క్రితము నోటీసులు వచ్చినాయి అందరికీ, మీరు కొంత బ్యాలెన్స్ కట్టాలా, రెండు లక్షల యాభై వేలు కట్టండి అని చెప్పి రైతులకి దళితులకి భూమి ఒక్కొక్కరు ఎకరా తీసుకున్నారు చూడు, ఆ తొంభై ఎకరాల వాళ్ళకి నోటీసులు వచ్చినాయి, రెండు లక్షల యాభై వేలు మీరు కట్టాలి, ఎస్సీ కార్పొరేషన్ డ్యూ ఉంది కట్టాలి అని చెప్పి వాళ్ళు నోటీసు పెట్టారు. ఎవరు కట్టాలంటే మేము ఆ నాయకుడి దగ్గరికి వెళ్ళి ఇదంతా అయ్యా మేము రెండు లక్షల యాభై వేలు కట్టాలని నాయకుడి దగ్గర చెప్తే వాళ్ళందరూ పోయారు. ఆ నాయకుడు ఏమన్నాడు, నేను చూసుకుంటా చిత్తు కాగితాలు లేరా జెరాక్స్ పేపర్లు ఇచ్చారు, వాళ్ళు పని పట్టలేని నా కొడుకులు అని చెప్తాడు. ఏంది ఇది అసలు మనకి ఏం అర్థం కావట్లేదు. అధికారులు కాలు పెట్టలేని పరిస్థితి, మేము అడగలేని పరిస్థితి, అడిగిన అడిగినట్టు కన్నకాలంలో దోస్తున్నారు. ఈ భయపడి చచ్చిపోతున్నాడా అసలు. వీళ్ళిద్దరు రావటానికే పెద్ద కష్టం అయిపోయింది. పొద్దు నుంచి ఫోన్లు చేసి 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 చేసాం. అయితే ఈ భూమి కొనుగోలు అది మాత్రం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకొస్తాం. అయ్యా, నువ్వు ఇచ్చిన భూమిని ఈ విధంగా పేదవాళ్ళకి చెందలేదు. దాదాపు ఎనిమిది సంవత్సరాల నుంచి ఏడు సంవత్సరాల నుంచి వాళ్ళే సాగుబడి చేసుకొని వాళ్ళే రొయ్యలు గుంటలు వేసుకొని వాళ్ళే కోట్లు ఇచ్చేసి చెప్తున్నారు. ప్రశాంత్ కుమారి మేడం కూడా మేము ఏమిరెడ్డి ప్రశాంత్ కుమారి మేడం కూడా చెప్పాము. ఆ మేడం కూడా చూద్దామని అన్నారు. కానీ మాకేం కనీసం వాళ్ళు సపోర్ట్ ఇచ్చింది కూడా లేదు. అసలు ప్రభుత్వం నుంచి ఇన్ని కోట్ల రూపాయలు తీసుకొని యాభై కోట్ల రూపాయలు రొయ్యలు పండించుకున్నారు. ఏమి ఇది అసలు ఈ దేశంలో మనుషులు అసలు చట్టం ఉందా లేదా, చట్టపరమైన పరిపాలన జరుగుతుందా లేదా? అన్ని రిజిస్ట్రేషన్ చేశారు, భూమి ఇచ్చారు, డబ్బులు ఇచ్చారు. దాదాపు చూడండి నోటీస్ కూడా ఇచ్చారు. దాదాపు ఎనిమిది కోట్ల రూపాయలు వాడి చేతికి ఇచ్చారు, డబ్బులు కోర్టు చెక్ ఇచ్చి తీసుకుపోయారు ప్రభుత్వం నుంచి, ఎస్సీ కార్పొరేషన్ నుంచి, భూమి కొనుగోలు పథకం నుంచి. ఈ విధంగా చేస్తే ఇప్పుడు ప్రజలకి న్యాయం ఎలా జరుగుతుంది చెప్పండి. ఆ ఏరియాలో ఎవడు అడుగు పెట్టలేని పరిస్థితి, ఎవడు ఆ ఊరు నుంచి వచ్చే పరిస్థితి కూడా లేదు. వీళ్ళిద్దరూ ఆ ఊర్లు గ్రామ కాపురస్తులు కాబట్టి వాళ్ళు ఏదో అయ్యో మా వాళ్ళకి అన్యాయం జరిగింది చెప్పడానికి వస్తున్నారు. కానీ నేను కూడా పోయాను, వాళ్ళందరూ తీసుకొచ్చాను, మనం ధర్నా కూడా చేసాం. కానీ చలనమే లేదు. మేమేం చేయాలో మీరే చెప్పండి, మాకు న్యాయం ఎలా జరుగుతుంది? అందుకని మేమందరం కూడా కనీసం ఆ విలేకరులు కూడా మా మీద తిరుగుబాటు చేసే పరిస్థితి ఉంది. అది ఆ విధంగా ఉంది. కాబట్టి తప్పకుండా మీరందరూ మాకు న్యాయం చేయాలి. ఇది పెద్ద ఎత్తున ప్రచారాన్ని తీసుకురావాలి. మాకు ఎలా న్యాయం జరగబోతుందో చూస్తాం. విడవలూరు కూడా కావాలి ఇప్పుడు. కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా మాకు సహాయం చేయాలని కోరుతున్నాం.